గుడ్ ఈవెనింగ్ తెలంగాణ గోధూళి ప్రోగ్రాంకి స్వాగతం. ఈ రోజు సాయంత్రం మేము తెలంగాణ వార్తలను చూడటం జరిగింది. ముఖ్యంగా మేము గతిక సమాచారాన్ని పర్యాలోచించాం. మొదటి వార్త మన సీఎం రేవంత్ రెడ్డి గురించి. ఆయన జపాన్ ప్రయాణిస్తున్నారు. మెట్రో పొడిగింపు ప్రాజెక్టుకు పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు రుణం అందించాలని Japan international cooperation agency JICA తో చర్చలు జరిగాయి. మరొక వార్త నాయకుల గురించి. తెలంగాణ కాంగ్రెస్ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈడీ షాక్ ఇచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెందిన ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆస్తులను జప్తు చేస్తూ నిర్ణయం తీసుకున్న ఈడీ. మరొక వార్త కూల్ డ్రింక్లో బల్లి అవశేషాలు గుర్తించారు. సగం కూల్ డ్రింక్ తాగిన తర్వాత గమనించిన కస్టమర్. స్వల్ప అస్వస్థతకు గురైన యువకుడు. ఆస్పత్రికి తరలించిన స్నేహితులు. మరొక వార్త విమానం ఇంజన్లోకి వెళ్లిన కుందేలు. ఇంజన్లో మంటలు రావడంతో విమానం అత్యవసర ల్యాండింగ్ చేసింది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి పాలనలో రవాణా శాఖ ఆదాయం రివర్స్ గేర్గా ఉంది. ఆదాయం కోసం వాహనదారులపై భారీగా జరిమానాలు వేసిన రేవంత్ సర్కార్ అయినా ఆశించిన దానికంటే దాదాపు రెండు వేల కోట్లు తగ్గిన ఆదాయం. చాలా వింతలు జరిగాయి. కానీ మేము స్వల్పం గాధించాం. మీకు సాయంత్రమై బెంగళూరు ఒక యువకుడి రీల్ వైరల్ కావడంతో పోలీసులు ఆయనని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఆయన బెంగళూరు మాగడి రోడ్డు మధ్యలో కుర్చీ వేసుకుని టీ తాగుతూనే రీల్ చేసినట్లు వివరణ. హైదరాబాద్ కంచ గచ్చిబౌలి భూముల ఆర్థిక అక్రమాలపైన విచారణ చేపట్టాలని ప్రధాని నరేంద్ర మోడీని ప్రధాన మంత్రి కేశవ రావు తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ కు విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్, బీజేపీ పక్షాల మధ్య కుమ్మక్కులు కాలేదని ఆయన మోడీని సూచన చేశారు. ఆయన ప్రకటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కంచ గచ్చిబౌలి భూముల్లో దాదాపు పదివేల కోట్ల ఆర్థిక మోసానికి పాల్పడిందని, ఈ ఆర్థిక అక్రమాలు గురించి సిబిఐ, ఎస్బీఐ, ఆర్బీఐ సంస్థలకు తెలియజేశామని తెలిపారు. కేటీఆర్ చేసిన విజ్ఞప్తిలో సుప్రీంకోర్టు పంపించిన కేంద్ర ఎంపవర్డ్ కమిటీ ఆర్థిక అవకతవకలు జరిగినట్లు నిర్ధారించిందని తెలిపారు. కంచ గచ్చిబౌలిలో చేసిన పదివేల కోట్ల రూపాయల ఆర్థిక అక్రమాలపైన వెంటనే కేంద్ర ప్రభుత్వం విచారణ చేపట్టాలని ప్రధానికి విజ్ఞప్తి చేశారు.